అందరికీ నమస్కారం. 99TV వాస్తు కార్యక్రమానికి స్వాగతం. మా వాస్తు కార్యక్రమాన్ని చూస్తున్న వారికి అందరికీ కూడా మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు వాస్తు గురించి చెప్పాలంటే చిన్న చిన్న ఉద్యోగస్తులు, పెద్ద పెద్ద ఉద్యోగస్తులు, పెద్ద పెద్ద ఇళ్ళు ఉన్నవాళ్ళు, చాలా ఎక్కువ పార్కింగ్ ఉన్నవాళ్ళు, ఖాళీ స్థలాలు ఉన్నవాళ్ళు, వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈరోజు కారు పార్కింగ్ ఎలా చేస్తున్నారు, ఎక్కడ చేస్తున్నారు, ఎక్కడ చేస్తే ఎక్కడ ఏ రకమైన ఇబ్బంది ఉంది అనే విషయం గురించి ఈవేళ కారు పార్కింగ్ గురించి మనం మాట్లాడుకుందాం. ఈరోజు ఈ ఈ అంటే అసలు మనిషికి రెస్ట్ లేదు ఈ రోజున. ఈ సిటీ పెరిగిపోయి అంటే ఎక్కడ చూసినా సరే అసలు కిటకిటలాడిపోతున్నాయి రోడ్లు వెళ్ళాలంటే రావాలంటే. అంచేత ప్రతి వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే ఒక్కొక్క వెహికల్ కొనుక్కుంటున్నారు. ఒక మోస్తరుగా ఉన్నవాళ్ళు కూడా ఒక వెహికల్ అంటే కారు కొనుక్కున్నారు. మరీ చిన్న ఉద్యోగులు అయితే స్కూటర్లో లేకపోతే బైక్లో కొనుక్కుంటున్నారు. నేను అవైనా స్కూటర్లైనా కార్లైనా పార్కింగ్ అనేది ఎక్కడ పెట్టుకోవాలి అనేది మనం ఈరోజు చూద్దాం. ఈ కార్ పార్కింగ్ అనేది వీళ్ళు ఇలా వస్తున్నారు కారు తీసుకుని ఇలా వచ్చి ఇక్కడ ఖాళీ ఉంది కాబట్టి ఇక్కడ పెడుతున్నారు కార్ పార్కింగ్. అయితే ఆ ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉన్నారనుకోండి, వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు, ఇలా వచ్చేసి ఇక్కడ బైకులు 1 2 3 ఇలా బైకులు పెట్టేస్తున్నారు. దీనికి ఇక్కడే ఉంది గుమ్మం, ఇక్కడే పెట్టుకున్నారు వాళ్ళు. ఇక్కడ తూర్పు అంటే ఇది ఈశాన్యం కాబట్టి ఉత్తర ఈశాన్యంలో గుమ్మం లేదు, దీనికి ఇటే ఉంది గుమ్మం. వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఇక్కడ పెట్టేసుకుంటున్నారు. ఇలాగ వచ్చి పెట్టుకోవచ్చు కూడా, ఇది ఇక్కడ ఖాళీ ఉన్నది ఇక్కడ పెట్టుకోవచ్చు. కానీ నేను ఒక ఇంటికి వెళ్ళి చూసేటప్పటికి ఈ పక్కనే ఇదంతా కూడా వాళ్ళు ఏం చేశారంటే ఏవో ఇక్కడ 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 బాత్రూమ్ కట్టారు, బాగానే కట్టుకున్నారు. ఇక్కడ అటు ఇటు తగలకుండా కట్టుకున్నారు. ఇక్కడేమో పిట్టు పెట్టుకున్నారు, బాగానే ఉంది. ఇదంతా ఖాళీ ఉంది. వచ్చి వీళ్ళు ఏం చేస్తున్నారు, ఇక్కడ పెట్టుకుంటున్నారు వెహికల్స్, ఇక్కడ పెట్టుకుంటున్నారు కొంతమంది, ఇక్కడ పెట్టుకుంటున్నారు. ఈ రెండిట్లో ఏది మనకి వాస్తురీత్యా మనకి రెండిట్లో ఏది మనకి ఉపయోగమయ్యేది, మనకు ఫలప్రదమైనటువంటి ప్లేస్ ఏమిటి అని అనుకున్నప్పుడు ఇక్కడ ఖాళీగానే ఉంది, ఇక్కడ ఇది ఖాళీగానే ఉంది, ఇక్కడ కూడా పెడుతున్నారు, అక్కడ కూడా పెడుతున్నారు. అయితే ఇక్కడ మాత్రం ఇక్కడ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వెహికల్స్ పెట్టరాదు, ఎందుకంటే ఉత్తర ఈశాన్యం బరువు అయిపోద్ది. ఇక్కడ వెహికల్స్ ఏం పెట్టరాదు. ఇలా వచ్చి ఇక్కడ ఖాళీ ఉంది కాబట్టి ఇక్కడ వెహికల్స్ పెట్టుకోవచ్చు, ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇలా ఇలా గోడ పక్క కూడా ఇలాగ బైక్ అయ్యే ఉంటే పెట్టుకోవచ్చు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ వెహికల్స్ పెట్టడం తప్పు, ఇక్కడ పెట్టడం రైట్. సరే, ఇది తూర్పుకి ఉన్న ఇంటి గురించి మనం మాట్లాడుతున్నాం. అంటే తూర్పు ఫేసింగ్ అనమాట, అది ఈస్ట్ ఫేసింగ్, అది దాని గురించి మనం చెప్పుకుంటున్నాం. అలాగే మిగతా కూడా మిగతా మూలలు కూడా పడమర చూద్దాం. ఇప్పుడు ఇక్కడ పెట్టవచ్చు, ఇక్కడ పెట్టకూడదు అన్నాం కదా, ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడదు. ఇంకా పడమర చూద్దాం, పడమర పరిస్థితి ఎలా ఉందో. ఈ పడమర నుంచి వచ్చే వెహికల్స్ ఇవి ఎలా ఉంటాయంటే, వాళ్ళు ఏం చేశారంటే, నేను ఒక ఇంటికి వెళ్ళాను. వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడ పెట్టారు, బాగానే ఉంది, ఇక్కడ పెట్టారు వెహికల్స్. కానీ బయట నుంచి ఎలా వచ్చారు వాళ్ళు? ఇది సౌత్ కదా, ఇలా వచ్చారు. ఇలా వచ్చి ఇది సెంటర్ కాబట్టి ఇక్కడ గుమ్మం పెట్టుకున్నారు వాళ్ళు. ఇక్కడ గుమ్మం పెట్టుకుని ఇలాగొచ్చి ఇక్కడ కార్ పార్కింగ్ ఇక్కడ పెట్టుకున్నారు. పెట్టుకున్న తర్వాత ఏమైంది, దీనికి కార్ పార్కింగ్ ఇక్కడ పెట్టారు కదా, ఇక్కడ ఒక షెడ్ లాగా వేసుకున్నారు. ఈ షెడ్ని ఈ గోడకి అంటించారు, పర్వాలేదు. ఈ గోడకు కూడా అంటించుకోవచ్చు, పర్వాలేదు. ఆ షెడ్డు రెండు గోడలకు అంటవచ్చు, ఎందుకంటే నైరుతి మూతపడిపోయింది కాబట్టి అంటించవచ్చు. అయితే ఇక్కడ పెట్టుకోవడం అయితే కరెక్ట్గానే పెట్టుకున్నారు వాళ్ళు. కానీ గుమ్మం ఎక్కడ పెట్టారు? గుమ్మం ఎక్కడ పెట్టారు? ఇది నైరుతిలోకి వస్తుంది. ఇక్కడ గుమ్మం, ఇక్కడ సెంటర్ మనం చేసినప్పుడు ఇది నైరుతిలోకి వస్తుంది. ఇక్కడ నుంచి మనిషి ఏం చేస్తున్నాడు, ఇలా వస్తున్నాడు, ఇలా వస్తున్నాడు, వచ్చాడు, వెహికల్ తీసుకున్నాడు. తీసుకుని ఇలా ఇలా వెళ్ళి ఇలాగ వెళ్ళి, అంటే ఇటైనా వెళ్తూ వెళ్ళొచ్చు, లేకపోతే ఇలాగొచ్చి ఇటైనా వెళ్ళొచ్చు. ఇప్పుడు వెళ్ళాడు, బయటికి వెళ్ళాడు. కానీ గుమ్మం పెట్టాడు కదా ఇక్కడ, ఈ డోరు వాస్తుకి విరుద్ధం అన్నమాట ఇది. అంటే వాళ్ళకి తెలీదు. ఇక్కడ ఇది ఇలాగుండగా ఇక్కడ ఏం చేశారు, ఇక్కడ ఇదంతా అంటే ఇక్కడ టాయిలెట్ కట్టలేదు, ఇక్కడ టాయిలెట్ కట్టుకున్నారు. ఈ టాయిలెట్ బాగానే కట్టుకున్నారు, గోడలకి ఏం అంటకుండా కట్టుకున్నారు. కట్టుకుని ఈ పిట్టు ఎక్కడ పెట్టారు వీళ్ళు, దీని పక్కనే, దీని కింద పెట్టేశారు ఇక్కడ ఇలాగా. అంటే ఇది మనం డోర్ అనుకున్నాం కదా, పోనీ డోర్కి అవతలే ఉంది, కానీ వాయువులో ఉంది గుంత. అంటే ఇదొక తప్పు చేశారు, ఇదో తప్పు చేశారు, ఇదో తప్పు చేశారు.
అప్పుడు ఇంతకీ విషయం ఏంటంటే, ఆయన ఒక పెద్ద ఆఫీసరు, ఆఫీసులో ఒక పెద్ద ఆఫీసరు. అయితే ఆయన క్రింద వాళ్ళు ఎవరు అతను మాట వింటలేదు. అతనికి ఎప్పుడూ టెన్షనే. ఈ ఇల్లు సొంతం ఇల్లు, ఇది సొంతంగా కట్టుకుని ఇందులోకి వచ్చారు. చూశాను, మిగిలినవన్నీ చిన్న చిన్న మార్పులు ఉంటే చేశాను, అది వేరే విషయం. అయితే ఇది పెద్ద పెద్ద దోషం అనమాట ఇది. అప్పుడు ఏం చెప్పారు, ఇక్కడ ఎందుకు పెట్టారు మీరు గుమ్మం అంటే, లేదండి ఊరికనే అంటే ఇలా వచ్చేస్తే దగ్గరగా ఉంటుందని, ఇదంతా మళ్ళీ ఎందుకని ఏదో ఆలోచన ఏదో చెప్పాడు ఆయన. అప్పుడు ఏం చేసామంటే మనం ఇది తీయించేసాం, ఇది తీయించాం, ఇది కూడా తీసేయమన్నాం. గుంత తవ్వారు ఇక్కడ, ఇక్కడ గుంత తవ్వద్దని చెప్పాము. గుంత ఇక్కడ ఇలా వెళ్ళి ఇక్కడ తవ్వుకోమని చెప్పాము. మామూలుగా ఇంతే ఇక్కడ తవ్వుకోవచ్చు గుంత, మళ్ళీ అటు వెళ్ళకూడదు. ఇది తీసేశారు. తీసేసి ఏం చేశారంటే గుమ్మం వాయువులో పెట్టమన్నాను నేను. వాయువులో పెట్టి ఈ వాయువు నుంచి నడక ఇలాగా ఇలాగొచ్చి ఇలాగొచ్చి ఇలాగ రాగొచ్చి అప్పుడు ఇది నడక, అంటే ఇది పోయిందనమాట. ఇది తప్పు. ఇది ఇప్పుడు ఏమైంది, పశ్చిమ వాయువులో గేటు పడింది బయట. వీళ్ళు ఏం చేశారు, గుమ్మం బాగానే పెట్టారు. ఇక్కడ విషయం ఏంటంటే ఇక్కడ గుమ్మం బాగానే పెట్టారు పశ్చిమ వాయువులో. ఇది మంచి డబ్బులు తీసుకొచ్చేది ఇది ఆ గుమ్మం. కానీ ఇక్కడ కారు గురించి ఇలా తిప్పొచ్చు కదా అని ఇక్కడ పెట్టారు. ఇది గుమ్మం తప్పు, ఇది తప్పు. ఇప్పుడు ఇది గుంత మార్పించాము, ఇది కూడా మార్పించాము. ఇంకా లోపల వీళ్ళు ఒకటి ఒక పని చేశారు. ఏం చేశారంటే ఇంకొక విషయం చేశారు వీళ్ళు అక్కడ లోపల పని. అంటే అది ఒక చిన్నదే అనుకోవచ్చు మనం, కానీ తప్పు మాత్రం పెద్దదే. ఎవరో బీరువా అంటే చాలామంది ఇప్పుడు చెప్తున్నారు, నైరుతిలో పెట్టొద్దు, ఉత్తరంలో పెట్టండి బీరువా, డబ్బు వచ్చి బీరువా ఉత్తర భాగంలో పెట్టి మీరు ఇలా కుబేర స్థానం చూడండి, బీరువా ఏమో దక్షిణం చూడాలి, ఉత్తరంలో పెట్టవచ్చు అంటున్నారు. ఉత్తరంలో పెట్టవచ్చు అని అన్నప్పుడు వీళ్ళు ఏం చేశారంటే ఆ గదికి ఈ గది ఉంది కదా, ఇది ఉత్తరంలో గది, ఇది చూపిస్తాను మీకు వేసి, ఇది ఉత్తరం గది, మొత్తం గది ఇది అనుకుందాం. వీళ్ళు ఏం చేశారు, ఇక్కడ పెట్టారు బీరువా. వాయవ్యంలో బీరువా పెడితే అందులో 10 రూపాయలు ఇస్తే 10 రూపాయలు పోగా, అంటే ఒక 10,000 పోగా ఇంకొక 10,000 అప్పు చేయాలన్నమాట ఇక్కడ పెడితే. ఇది చలన స్థానం. ఇది వాయవ్యం అంటే చలనం అన్నమాట, ఉండదు అక్కడ డబ్బులు. కానీ కొంతమంది ఏమంటున్నారంటే ఆ చలనం ఉంటుంది, పోతుంటుంది వస్తుంటుంది, పోతుంటుంది వస్తుంటుంది, పోతుంటూ వస్తుంటే మనకెందుకు, మనం ఎప్పుడు సంపాదిస్తాం డబ్బు కానీ కరెక్ట్గా మనకి డబ్బు మన ఇంట్లో నిల్వ ఉండాలంటే ఈ నైరుతి మూలలో, ఇక్కడ కాదు, ఇక్కడ నైరుతి మూలలో పెట్టుకోవాలి. ఇది బీరువా ఇక్కడ పెట్టుకోవాలి. సరే, కొంతమంది ఏంటంటే ఆ నైరుతి మూలలో పెడితే డబ్బు రాదు, నైరుతి ఏంటి అసలు కుబేర స్థానం కదా ఇది అన్నారు. కుబేర స్థానం అయినప్పుడు ఎంతవరకు ఉంది ఇక్కడ కుబేర స్థానం? ఇక్కడ వరకు, ఇక్కడి నుంచి ఇలా చూస్తే ఇది అంతా కుబేర స్థానం. ఇది ఇంటికి వాయువు వస్తుంది ఇది. అప్పుడు ఇక్కడైనా ఇక్కడ ఇది అంటే మొత్తం అంతా ఇలాగే వస్తుంది. కుబేర స్థానం అయినా ఇదైనా ఇది కూడా కుబేర స్థానం వస్తుంది. కానీ ఇక్కడ పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఇది వాయువు అయిపోయింది ఇది. అప్పుడు అసలు బీరువా ఇక్కడ ఎందుకు పెట్టాలి? ఇక్కడ ఉత్తర ఈశాన్యం బరువు అయిపోయింది. ఉత్తర ఈశాన్యం ఎప్పుడైతే బరువు అయిపోయిందో డబ్బు ఎలాగ వస్తుందండి? నెత్తి మీద బరువు పెట్టుకుని ఎంతకాలం నడుస్తాడు మనిషి? ఎవరో చెప్పారంట, ఇక్కడ పెట్టుకో, ఇక్కడ ఇది కుబేర స్థానం అని. అది అతను ఈ బీరువా పట్టుకొచ్చి, ఇంతకుముందు ఇక్కడే ఎక్కడో ఉండేదట బీరువా, పిల్లల రూమ్లోనో చిల్డ్రన్స్ రూమ్లో వాయువులో ఎక్కడో ఉండేది, తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు. ఇక్కడ పెట్టిన దగ్గర నుంచి తలకిందులుగా ఉంది అతని వ్యాపారం, ఇంట్లో పరిస్థితులు ఏం బాగోలేదు. నేను ఒక్కటే చెప్పాను, ఉత్తరంలో మీకు కావాలి అని అనుకుంటే కనుక ఇక్కడ ఒక సెల్ఫ్ లాంటి చేయించుకోండి. డబ్బు మీకు ఇక్కడ కావాలి అంటే ఈ ఏరియాలో ఒక సెల్ఫ్ అయినా ఎలా ఉండాలి, బయటికి రాకూడదు. అంటే వాళ్ళే ఉన్నారు మరి చిన్న చిన్న గోడలు కదండి, సెల్ఫ్ అంటే లోపలికి వెళ్ళదు కదా, మరి ఎలా పరిస్థితి అని మళ్ళీ ఒక క్వశ్చన్ వేశారు. మీరు చిన్న చిన్నదే కానీ ఓ పని చేయండి, డబ్బులు ఇక్కడ పెట్టుకోవాలి అని అనుకున్నప్పుడు చిన్న గోడ అయినా సరే మీరు అంటే తేలిగ్గా ఉండేటటువంటి ఇలా లాక్కునేది ఏదో పెట్టుకోండి ఇక్కడ. అంటే సొరుగులు ఉంటాయి కదా, సొరుగులు అంటారు వాటిని, పెట్టుకోమన్నాను ఇక్కడ. పెట్టుకుంటే నేను అయితే అలాగైతే నేను చిన్న సొరుగు చేయించుకుని ఇక్కడ పెట్టుకుంటానండి, డబ్బు ఇక్కడ పెట్టుకుంటే నిలబడుతుంది కదా అన్నాడు. కంపల్సరీగా నిలబడుతుంది ఇక్కడ పెట్టుకుంటే అన్న. అయితే అక్కడ పెద్ద బరువు కింద ఏం చేయించొద్దు, ఎందుకంటే ఇక్కడ ఈ సైన్యం అంతా ఉంది కదా, బాగా ఖాళీ ఉంది, కొద్దిగా మోస్తరు బరువు ఉన్నా పర్వాలేదు కానీ ఎక్కువ బరువు లేకుండా కొంచెం జాగ్రత్తగా చేయించుకోమని అన్నాం. అంతా నేను చెప్పినవన్నీ చేశారు వాళ్ళు. చేసిన తర్వాత మళ్ళీ వెళ్ళి చూసేటప్పటికి వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడ డబ్బులు పెట్టుకునే సొరుగు అని చెప్పాను కదా, దాన్ని ఆ చిన్న చిన్న గోడలే కదా, ఇప్పుడు 9 అంగుళాల గోడలే కదా, ఆ తాపీ మేస్త్రి వచ్చి చాలా బాగా చేశాడు అనమాట. చిన్నది అంటే డబ్బు మాత్రమే పెట్టుకునేలాగా ఇలా ఇలా గోడ ఉంది, ఈ గోడ ఉంది, ఈ గోడకి ఒక చిన్నగా చేశాడు అనమాట. అంటే బరువు రాకుండా చేశాడు, ఇలా బరువు రాకుండా చేశాడు. ఇలా లాక్కున్నారు సరువు పెట్టుకున్నారు. ఇక్కడ ఆగ్నేయం, నైరుతి, వాయువు, ఈశాన్యం. ఈ ఈశాన్యంలో ఈ సొరుగులోనే ఈశాన్యం అవి పెట్టుకోమని చెప్పాను డబ్బులు.
మళ్ళీ ఈశ్వరులోనే నైరుతిలో పెట్టొద్దు, ఇక్కడ మళ్ళీ వాయువులో పెట్టొద్దు, తూర్పును కానీ ఈశాన్యంలో కానీ డబ్బులు పెట్టుకోండి. బాగా చేయించాడు అతను, చక్కగా చేయించాడు, బరువు లేదు ఏమీ లేదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ యొక్క విధానం, ఈ టాయిలెట్స్ చేసే విధానం ఇవన్నీ కూడా చూసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో ఈ నైరుతిలో కనుక మీరు పెట్టారా మీకు దుర్మరణం. నైరుతిలో పెట్టారా స్త్రీకి దుర్మరణమే. ఇలా పెడితే, ఇక్కడ పెడితే అతనికి కూడా పక్షవాతం ఏదో వచ్చి కాళ్ళు అది ఇలా ఉంటాడు. కానీ మనిషి ఇలాగే ఉంటాడు, కానీ ఇలా ఉంటాడు మనిషి, నిలబడ్డు. అంచేత చాలా జాగ్రత్తగా చూసుకోండి, ఎక్కడ పెడితే అక్కడ కట్టొద్దు. ఈ నేను చెప్పినట్టుగా మీరు ఇక్కడ కట్టుకుంటే, ఇక్కడ కనుక మీరు టాయిలెట్ కట్టుకుంటే ఇలాగ 1 2 3 ఇక్కడికి వచ్చి పెట్టుకోండి, అటు వెళ్ళొద్దు. ఇక్కడ నేను చెప్పినట్టుగా ఇక్కడ పెట్టుకోండి. మీకు గుర్తు రాకపోతే, మర్చిపోతే వీడియో మళ్ళీ మళ్ళీ వేసుకుని చూడండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళందరికీ ఇది షేర్ చేయండి. షేర్ చేస్తే వాళ్ళకు కూడా తెలియని విషయాలు చాలామందికి తెలుస్తాయి. కాబట్టి మీకంతా మిమ్మల్ని వాస్తుశాస్త్రంలో ఎవరేం చెప్పినా మీరు బాగోవాలని మేము కోరుతాం. మీరంతా బాగోవాలి. సర్వే జన సుఖినో భవంతు. అందరికీ నమస్కారం. సెలవు.